Guys, welcome back to the video. So ఈరోజు వచ్చేసి London underground foot tunnels ఎలా ఉంటాయి అనేది కూడా మీకు చూపించడానికి అయితే వచ్చాను నేను. సో ప్రస్తుతానికైతే గ్రీనిచ్ యూనివర్సిటీలో ఉన్న గ్రీనిచ్ యూనివర్సిటీలో అండర్ గ్రౌండ్ ఫుట్ టన్నల్ అయితే ఉంది. సేమ్ మనకి ఇక్కడ అండర్ గ్రౌండ్ ఫుట్ టన్నల్ అనమాట. So I mean south east నుంచి ఈస్ట్ కనెక్ట్ కావడానికి tunnels కూడా ఉంది. సో మనకి ఫెర్రీస్ ఎలా ఉన్నాయో సో అలాగే మనకి foottunnels కూడా ఉంటాయి అనమాట. సో ఇక్కడ ఎట్లా ఉంటాయి ఏంటి అని కూడా చూద్దాం. ఎంత టైం పడుతుంది, ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి, స్టెప్స్ ఎలా ఉంటాయి, లోపల ఎలా ఉంటుంది ఏంటనేది చూద్దాం. అయితే భయం భయం పడకూడదు అనమాట, ఎందుకంటే చాలా గలీజ్గా ఉంటుంది అండ్ మెయింటెనెన్స్ కూడా అసలు ఉండదు అనమాట. So foot tunnels rarest of the rare cases. So simple అండి, foottunnels అంటే ఏం లేదు, పైన రివర్ ఉంటుంది, కింద నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళిపోతాం అనమాట, అంతే. Transport other ways of transport అయితే ఏముండదు. సో జస్ట్ మనం నడుచుకుంటూ వెళ్ళిపోవడం అనమాట. సో కాకపోతే చలి అయితే ఘోరంగా వేస్తుంది. పైన రివర్ ఉంటుంది, సో థేమ్స్ రివర్ అయితే ఉంటుంది. సో థేమ్స్ రివర్ పైన ఉంటుంది, కింద tunnels అయితే ఉంటాయి. ఎక్కడైతే foottunnels ఉంటాయో పైన రివర్స్, కింద tunnels అయితే బై వాక్ ఉంటుంది. పైన ఫెర్రీస్, బోట్స్, షిప్స్ అనేవి వెళ్తూ ఉంటాయి అనమాట. సో అదర్ ఆప్షన్స్కి ఇదనమాట. సో ఇది foottunnels ఇది. సో ఇది Thames river. So Thames river మీకు ఇంతకుముందు చూపించినట్టు సో ఆనుకొని ఇలా foottunnels అనమాట. సో అలా వచ్చినప్పుడు ఇది రివర్ కదా, సో రివర్ కింద నుంచి బై వాక్ ఉంటుంది, అట్లా బై వాక్ ఉండి అటువైపు టన్నల్ ఉంటుంది అనమాట. సో అటువైపు మనం బయటకు వస్తాం మళ్ళీ. సో సింపుల్ అనమాట. సో పైన రివర్ ఉంటుంది కాబట్టి పైన అంతా చలి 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 చలిగా ఉంటుంది మొత్తం మీకు. చాలా చలి వస్తుంది. జాకెట్ కోట్స్ వేసుకొని వెళ్ళాలన్నమాట. పైన అంతా కూలింగ్ ఉంటుంది కాబట్టి. అదే వింటర్ టైంలో అయితే ఇంకా చుక్కలు కనబడుతుంది. సమ్మర్ టైంలో కూడా మనకి సమ్మర్ టైంలో కూడా చలేస్తుంది. బట్ ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే దూరం నుంచి ఇది బయట నుంచి బ్రిక్స్, రెడ్ బ్రిక్స్తో కవర్ అయి ఉంటుంది. పైన టూమ్ ఉంటుంది అనమాట. సో ఫస్ట్లో మనకి తెలియక నేను చాలాసార్లు ఎత్తుక్కున్నాను చాలాసేపు, బట్ తర్వాత అర్థమైంది. మ్యాప్ అయితే చూపించేది, మ్యాప్ చూపించేది ఇక్కడ దీని చుట్టూ తిరిగేటోని కానీ కిందకి వెళ్ళేటోని అయితే కాదు. సో తర్వాత ఎత్తుక్కొని మళ్ళీ అర్థం చేసుకునేటప్పటికి అర్థమైంది ఇది టన్నల్ అని. సో ఇక్కడ ఎంట్రన్స్ అటువైపు అయితే ఎంట్రన్స్ ఉంటుంది, కింద నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. బై వాక్ అనమాట. నడుచుకుంటే మన హెడ్ మీద రివర్ ఉంటుంది అనమాట. సో చలి అందుకే వేస్తుంది ఎక్కువ. సో అలా నడుచుకుని వెళ్ళి అటువైపు ఎండింగ్ పాయింట్లో మళ్ళీ టన్నల్ ఉంటుంది, ఇట్లాగే ఎండింగ్ ఎగ్జిట్ ఉంటుంది. బయటకు వచ్చేటప్పుడు మనం ఈస్ట్ వైపు వెళ్ళిపోతాం మనం. ఇది ఎంట్రన్స్ ఇది.
ఇక్కడ రాసింది the tunnel constructed by the London County Council అని. సో ఎంట్రన్స్ ఇది. సో ఎంటర్ అవ్వగానే మనకి ఇట్లా ఉంటుందన్నమాట, సౌత్ లిఫ్ట్ ఇన్ సర్వీస్ అని. సో లిఫ్ట్ అయితే ప్రజెంట్ వర్క్ అయితే అవుతుంది. ఇక్కడ లిఫ్ట్ స్టేర్స్ రెండు వైపు ఉంటుంది. సీసీటీవీ ఆపరేషన్ అయితే ఎప్పుడు ఉంటుంది. ఇటువైపు అయితే మనకి స్టెప్స్ ఇట్లా నడుచుకుంటూ వెళ్ళేది, అటువైపు అయితే సైకిల్స్కి అనమాట స్లోప్. సో ఇవన్నీ మెటల్ స్టెప్స్ ఇవి మొత్తం. సో రష్ అయితే ఉంటుంది, వెళ్తూ ఉంటారు జనాలు. మెటల్ స్టెప్స్ ఇవన్నీ మొత్తం నీట్నెస్ అన్ని కొద్దిగా నీట్గా అయితే చేశారు ఈ మధ్య. నేను ఒక త్రీ మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు అయితే చాలా గలీజ్గా ఉండే అనమాట. సో వెళ్ళి రావడం కూడా ఇదే ఉంటుంది, అప్ అండ్ డౌన్. లిఫ్ట్ వెళ్ళేటోళ్ళు లిఫ్ట్లో వెళ్తారు, లిఫ్ట్లో వెళ్ళేటప్పుడు సైకిల్స్ అయితే ఫోల్డ్ చేసుకొని వెళ్ళాలన్నమాట. సో ఇదంతా స్టెప్స్ మొత్తం కిందకి దిగిన తర్వాత నడుచుకొని వెళ్ళేది చాలా ఉంటుంది. ఇదంతా కిందకి వెళ్ళడానికి, అండర్ గ్రౌండ్ వెళ్ళడానికి స్టెప్స్ అన్ని మనం ఫాలో అవ్వాలి. లిఫ్ట్లో వచ్చేటోళ్ళు కూడా కనెక్ట్ అవుతారు ఒక పాయింట్లో. సో ఇదంతా లిఫ్ట్ మొత్తం, ఇదంతా లిఫ్ట్. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంతా వైట్ టైల్స్తో కవర్ అయి ఉంటుంది. ఇది బాగా old tunnel, eighteenth century, seventeenth century, nineteenth సెంచరీస్లో కట్టే tunnels ఇవి. పైన లైట్స్ ఇవి కంటిన్యూస్గా ఆన్లో ఉంటాయి. బట్ ఏంటంటే మెయింటెనెన్స్ అనేది ఉండదన్నమాట మొత్తం. సో ఇది టన్నల్ ఇది. సో అండర్ గ్రౌండ్ టన్నల్ అనేది ఇలా ఉంటుంది అనమాట మొత్తం. సో నడుచుకొని వెళ్ళిపోవడమే. సో ఇది వెళ్ళేది, అటువైపు వచ్చేది. అండ్ లైట్స్ అనేవి కంటిన్యూస్గా ఉంటాయి మనకి. సో నడుచుకుంటూ వెళ్ళిపోవడం అనమాట. చలి అయితే వేస్తుంది బాగా. ప్రస్తుతానికి సమ్మర్ కాబట్టి అంత లేదు, వింటర్లో అయితే ఉంటుంది. వాకబుల్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు టన్నల్స్లో. అండ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఈజీ వేలో వెళ్ళిపోతుంటారు. వాకింగ్ అలవాటు అవుతుంది, ఎక్సర్సైజ్ అవుతుంది. సో వాకింగ్ అలవాటు అవుతుంది, ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది కాబట్టి చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు ఎక్కువ డే టైం కాబట్టి. అదే వింటర్ అయితే అసలు ప్రిఫర్ చేయరు ఇటువైపు, చలి ఘోరంగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఇదైతే ఆప్ట్ చేయరు ఎక్కువ. సో చూస్తున్నాగా మెయింటెనెన్స్ అండ్ క్లీన్నెస్ అనేది ఎక్కువ క్లీన్ చేయరు వీళ్ళు. సో సైక్లిస్టులు తొక్కుకొని వెళ్ళిపోతున్నారు. నో సైక్లింగ్ అని పెట్టినా కూడా సైక్లిస్టులు తొక్కుకొని వెళ్తారు. ఇంకా వీళ్ళని కూడా మనం ఏం అనలేము. సో అది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా. సో అదర్ ఎగ్జిట్ కూడా అట్లాగే ఉంటుంది. సో మనకి టన్నల్ ఎప్పుడైతే ఎలా అయితే నడుస్తున్నామో అదర్ ఎగ్జిట్లో కూడా అలాగే ఉంటుంది. సో అట్లా కంటిన్యూస్గా ఒక ఆల్మోస్ట్ ఒక వన్ మైల్ వరకు అయితే ఉంటుంది. వన్ మైల్ నడుచుకొని వెళ్తే మనకి అదర్ సైడ్ ఎగ్జిట్ అయితే అయిపోతే ఈస్ట్ టైంకి ఈస్ట్ సైడ్కి వెళ్ళిపోతాం అనమాట. ఈస్ట్లో మనకి చాలా ప్లేసెస్ ఉంటాయి. బెక్టన్, ఈస్ట్ హ్యామ్, ప్లేస్టో, అప్టన్ పార్క్ అవన్నీ పార్క్ I mean ఆ ప్లేసెస్ అయితే ఉంటాయి. సో అక్కడ దాకా నడాల్సిన అవసరం కూడా ఉండదు అనమాట మనకి. సో ఇప్పుడైతే బ్యాక్కి వెళ్ళిపోతున్నా, లిఫ్ట్ సైడ్. లిఫ్ట్ ఎక్కి మళ్ళీ వెళ్ళిపోవడం. చాలా రోజుల తర్వాత నడుస్తున్నా కదా, ఆయాసం వస్తుంది అమ్మో. సో ఇది లిఫ్ట్ వచ్చేసి ఇది లిఫ్ట్ ఎంత పెద్దగా ఉందో చూడండి. మొత్తం సైకిల్స్ వాళ్ళకి ఇది అన్ని పెడస్ట్రియన్స్ కూడా క్యారీ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు జీ అయితే నొక్కండి, మైనస్ వన్ అంటే టన్నల్లోకి వెళ్తుంది, జీ అంటే గ్రౌండ్ ఫ్లోర్ బయట ఎగ్జిట్ అవ్వడానికి మెయిన్. సో అది నొక్కంగానే లిఫ్ట్ పైకి వెళ్ళిపోతుంది. సో ఎంత డిస్టెన్స్ ఉందో చూడండి గ్రౌండ్ ఫ్లోర్కి టన్నల్కి. సో గ్రౌండ్ ఫ్లోర్ అనగానే మెయిన్ నార్మల్గా ఎగ్జిట్ అయితే అయిపోతాం. సో రివర్స్ థేమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు చూడండి డోర్స్ Open అవుతుంది.
Ground floor. Doors opening.
So బయటకైతే వచ్చేసాం మొత్తం. బట్ ఇక్కడైతే చూడండి, sorry the lift at other tunnel end of this tunnel is not working అనమాట. అట్లయితే పెట్టేశారు. సో సో ఇప్పుడు బయటకైతే వెళ్ళిపోతున్నాం మనం. వచ్చేసాం, మొత్తం బయటకు వచ్చేసాం. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.